ప్రభువు మీతో ఉందురుగాక.
మాతోను ఉందురుగాక.
పునీత లూకా గారు రాసిన శుభవార్తలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
లూకా సువార్త అధ్యాయము పద్నాలుగు వచనములు ఇరవై ఐదు నుండి ముప్పై మూడు వరకు. లూకా సువార్త అధ్యాయము పద్నాలుగు వచనములు ఇరవై ఐదు నుండి ముప్పై మూడు వరకు. గొప్ప జన సమూహము యేసు వెంబడి వెళ్ళుచుండెను. యేసు వెనుకకు తిరిగి వారితో ఇట్లనెను, నన్ను వెంబడింపగోరి తన తల్లిదండ్రులను, భార్యను, బిడ్డలను, అన్నదమ్ములను, అక్క చెల్లెలను కడకు తన ప్రాణమునైనను త్యజింపనివాడు నా శిష్యుడు కానేరడు. తన సిలువను ఎత్తుకొని వాడు గోపురము కట్టదలచిన వాడు కూర్చుండి ఖర్చు గుణించి దానిని పూర్తి చేయు సాధన సంపత్తి తన వద్ద ఉన్నదా లేదా అని పర్యాలోచన చేయడా? అటులు కాక పునాది వేసిన పిదప నిర్మాణము పూర్తి చేయజాలని ఎడల చూచువారు నిర్మాణము పూర్తి చేయజాలని ఎడల చూచువారు ఇతడు ఆరంభశూరుడే కాని కార్యసాధకుడు కాలేకపోయేను అని పరిహసించెదరు. ఒక రాజు యుద్ధమునకు వెళ్ళుటకు ముందు ఇరవై వేల సేనతో తనపై దండెత్తి వచ్చు శత్రురాజును తన పదివేల సేనతో ఎదుర్కొనగలవా అని ఆలోచింపడా? అంత బలము లేని ఎడల శత్రురాజు సమీపించక పూర్వమే రాయభారము పంపి అతనితో సంధి చర్యలు జరుపును. కనుక తన సమస్తము త్యజించిన తప్ప ఎవడును నా శిష్యుడు కానేరడు. తన సమస్తమును త్యజించిన తప్ప ఎవడును నా శిష్యుడు కానేరడు. ఇది క్రీస్తు శుభవార్త.
క్రీస్తువా మీ స్తుతి కలుగును గాక.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని చిత్తమును ఎవరు గ్రహింపగలరు? చిత్తము అంటే అర్థము ఏమిటి? ఇష్టము లేదా మనము అనుకున్నది కాకుండా దేవుని ప్రణాళిక ప్రకారము జరిగేదానని చిత్తము అంటాము. అనేక సందర్భాలు మన ప్రార్థన ఎందుకు చేస్తామంటే మనము అనుకున్నది మనకు అనుకూలంగా జరగాలని ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇది మానవ జీవితంలో ప్రతి వ్యక్తి కూడా ఆశిస్తున్నటువంటి ఒక జీవన సరళి. ప్రియ సహోదరి సహోదరులారా, తండ్రి నా చిత్తము కాదు నీ చిత్తమే నెరవేరునుగాక అని సాక్షాత్తు క్రీస్తు ప్రభువే తండ్రి చిత్తానుకూలముగా తన జీవితము పయనించటానికి రానున్నటువంటి శోధనలను, వేదనలను, శారీరక బాధలను ఎదుర్కొనవటానికి సాక్షాత్తు క్రీస్తు ప్రభువే దైవ చిత్తము నెరవేరాలని ప్రార్థన చేశారు. పరలోక జపములో కూడా అందరం ప్రార్థన చేస్తాము. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, చిత్తము అంటే దేవునికి అనుకూలముగా జరిగేది. దేవునికి అనుకూలముగా మానవ జీవితము దేవుడు అనుకున్నట్లు జరిగితే మన ప్రార్థనలు ఎందుకు? మనము ప్రార్థన చేసినా కానీ యేసు ప్రభు ఆలోచన ప్రకారమే ఆయన గీసినటువంటి గీతే మన శాసనంగా ఉంటుంది కదా. మరి మనము ప్రార్థన చేయటము అవసరమా? ప్రియ సహోదరి సహోదరులారా, ప్రతిరోజు కూడా మనము ప్రార్థన ఎందుకు చేస్తాము అంటే ఆయన చిత్తాన్ని మనము అంగీకరించే మనస్తత్వము మనకు కలగాలని ప్రార్థన చేసుకుంటాం. తల్లి తన బిడ్డలకు ఎప్పుడైనా కానీ చెడు జరగాలని కోరుకుంటుందా? నూటికి నూరు శాతము కోరుకోదు. ఏ తల్లి కూడా మనకున్నటువంటి సామాజిక స్థితిగతుల ప్రకారము ఏ తల్లి కూడా తన బిడ్డలకు చెడు జరగాలని కోరుకోదు. అదే విధముగా దైవము అయినటువంటి పితాపుత్ర పవిత్రాత్మ మన జీవితంలో దైవ సంకల్పము అంటే మంచి జరగాలని, ఆ మంచి మనకు కొద్దియే కావచ్చు, ఆ కొద్ది అయినా కానీ మనకు ప్రభువు ఇవ్వాలని ఆశపడుతూ ఉంటాడు. ఈ ఆశను మనము అనేక సందర్భాలలో అర్థం చేసుకోలేకపోతూ ఉంటాం. చాలామంది గొంతెమ్మ కోరికలు అంటూ ఉంటారు, గొంతెమ్మ కోరికలు కోరుకుంటున్నారని అంటూ ఉంటారు. కోరికలు కోరటములో తప్పు లేదు. ఆ కోరికలు నెరవేరాలని కష్టించి శ్రమించి ప్రతిరోజు కూడా దైవాన్ని ఆరాధ్యంగా చేసుకొని జీవించటంలో తప్పు లేదు. కానీ ఈ కోరికలు నెరవేరటానికి వక్ర మార్గములో చదువు లేకుండా, సంస్కారము లేకుండా, క్రమశిక్షణ లేకుండా, కష్టపడకుండా, శ్రమటోర్చకుండా వక్ర మార్గంలో రావాలని చాలామంది ఆశపడటము ఇది సాతాను శక్తి. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని చిత్తమును ఎవరు గ్రహింపగలరు? ఎవరు అర్థం చేసుకొనగలరు? భూలోకములో ఎన్నెన్నో ప్రణాళికలు వేస్తుంటాం. ఉదాహరణకు ఈరోజు ఆదివారం, ఇంట్లో ప్రతిరోజులాగా కూరగాయలతో భోజనం అయితే రుచింపదు. ఆదివారం నాడైనా కనీసం ముక్కుండాలని చూస్తుంటారు, చికెన్ కర్రీ ఏదో ఒకటి ఉండాలని చూస్తుంటారు. ఇది ఆదివారం పండుగ దినం కదా, వారమంతా కూడా కష్టపడతాము, శరీరానికి నోటికి కొద్దిగా రుచి ఉండాలని ఇది మనం అనుకున్నటువంటి నియమావళి. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నియమావళితో పాటు శారీరకమైనటువంటి కోరికలే కాదు, ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మబలాన్ని పొందటానికి దేవుని వాక్కును మనమందరము కూడా పఠించాలి, ఆలకించాలి, ధ్యానించాలి. ఈ ధ్యానములో దైవ చిత్తాన్ని మనము తెలుసుకోవాలి. అప్పుడే ప్రతి కుటుంబము కూడా నిండుగా మెండుగా దీవించబడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, చిత్తము అంటే మన మనస్సాక్షి. ఈ రోజుల్లో అందరి దగ్గర చిన్నదో పెద్దదో సెల్ ఫోన్ ఉంది. ఈ సెల్ ఫోన్ వల్ల లాభాలు ఏంటి అంటే, ఇంటి దగ్గర ఒక్కరు ఉన్నా మన యొక్క యోగక్షేమాలు, మన యొక్క ప్రయాణాలు, మన యొక్క ఇబ్బందులు తెలుసుకోవటానికి, తల్లిదండ్రులైతే బిడ్డల గురించి, బిడ్డలైతే తల్లిదండ్రుల గురించి తెలుసుకోవటానికి ఒక చిన్న ఫోను సహకారిణిగా ఉంటుంది.
ఈ చిన్న ఫోన్ యొక్క సహకారము యోగక్షేమం కోసము. ఈ యోగక్షేమం ఏమైంది? రాను రాను కాలక్షేపం అయిపోయింది. ఈ కాలక్షేపం ఏమైపోయింది? తల దించినటువంటి తల ఈ సెల్ ఫోన్ ఏం చేస్తుంది? మరలా తల ఎత్తకుండా సాతాను తన వైపే. నువ్వు ఎంతసేపు చూసినా కానీ కాలక్షేపం అనేది జరుగుతూనే ఉంటుంది. దాని ద్వారా ఏమైనా నేర్చుకుంటున్నామా? నేర్చుకున్నట్టే ఉంటుంది ఆ క్షణంలో, కానీ సమయం అయిపోతే ఏమవుతూ ఉంటుంది? సమయము గంట, రెండు గంటలు, మూడు గంటలు అవుతుంది. నిద్ర నిద్ర సమయం అయిపోతూ ఉంది. ఈ సాతానుడు ఏం చేస్తాడు? ఇంకా మనలను తనలోకి లోబరుచుకుంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే ఈ రోజుల్లో చాలామంది అంటూ ఉన్నారు, రాత్రి తొమ్మిది గంటల తర్వాత ఎవ్వరూ కూడా సెల్ ఫోనును ముట్టుకోకూడదు. మరీ ముఖ్యంగా సెల్ ఫోన్లో ఎవరు కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే రాత్రి సమయాలలో రోజంతా కూడా పనిచేసి ఇంటికి వచ్చిన తర్వాత కుటుంబంతో గడిపే సమయము విలువైనటువంటి సమయము. ఇంటిలో ఐదుగురు ఉంటే నలుగురు సెల్ ఫోన్ల కళ్ళే చూస్తూ ఉంటే అమ్మో లేదో నానమ్మో అమ్మమ్మో వంట పని చేసుకుంటూ ఆమె విసిగిపోయి ఆమె లోకములో ఆమెతో అందరూ కూడా పని చేయించుకుంటుంది ఈ సమాజం. కానీ అందరూ కూడా తలా ఒక చెయ్యి వేసి రోజంతా జరిగినటువంటి విషయాలు చర్చించుకుంటూ ఉంటే ఆ కుటుంబం ఎలా ఉంటుంది? అన్యోన్యంగా ఉంటుంది. ఒకరి సమస్యలు ఒకరు తెలుస్తాయి, ఒకరి ఇబ్బందులు ఒకరు తెలుస్తాయి, ఒకరి ఆధ్యాత్మిక అవసరాలు మరొకరికి తెలుస్తాయి. అందుకే చాలామంది అంటూ ఉన్నారు, ఈ రోజుల్లో సాయంత్రము ఎనిమిదిన్నర తొమ్మిది గంటల నుండి ఎవరు కూడా ఇతరులతోటి సెల్ ఫోన్లో మాట్లాడకూడదు. ఎందుకంటే ఇది కుటుంబ సమయం. కుటుంబము కలిసి కట్టుగా ఉండటానికి, కుటుంబము కలిసి ప్రార్థించటానికి, కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూడా సమిష్టిగా నవ్వుకోవటానికి, తమ బాధలను, తమ యొక్క కష్టాలను, దుఃఖాలను పంచుకోవటానికి అతి విలువైనటువంటి సమయం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని చిత్తము తెలుసుకోవటం అంటే ఈ సాతానుకు బహు దూరంగా ఉండటం, కుటుంబ ప్రేమ, వ్యక్తికి వ్యక్తికి మధ్య ఆప్యాయత, అన్యోన్యత, అనురాగము, క్షమ, మన్నింపు అనేవి కూడా దైవ చిత్తము తెలిసినటువంటి ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో ఆచరిస్తారు, అనుసరిస్తారు. ఈనాటి సువార్తలో మనమందరము కూడా ఒక ప్రశ్న వింటున్నాము. మనమందరము క్రీస్తు భగవంతునికి అనుచరులుగా ఉన్నామా లేదా సాక్షులుగా ఉన్నామా? అనుచరణ అంటే యేసు ప్రభు చేసినటువంటి కొన్ని పనులు చేయటం. సాక్షిగా ఉండటం అంటే పౌలు గారు ఈనాటి రెండో పాఠంలో చెప్పినట్టు, నేను స్వతంత్రముగా సాతానుని విడిచిపెట్టి క్రీస్తు ప్రేమను తెలుసుకొని ఆయన ప్రేమను నాలో నింపుకొని నేను క్రీస్తుకు సంపూర్ణ సాక్షిగా ఉంటూ ఉన్నానని పౌలు గారి వలె జీవించటమా? ప్రియ సహోదరి సహోదరులారా, చాలామంది ప్రార్థన చేస్తూ ఉంటాం, ప్రభు నా కుటుంబంలో అనారోగ్యంతో ఉన్నారు, మా కుటుంబంలో పిల్లలు మానసికంగా వేదనతో ఉన్నారు, మా పిల్లలు వక్రంలో ఉన్నారు, మా పిల్లలకు ఆర్థిక సమస్యలు ఉన్నామని ప్రార్థన చేస్తూ ఉంటాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనిషిగా మనమందరము కూడా దేవుని యొక్క చిత్తాన్ని తెలుసుకుంటూ తెలుసుకోవటం అంటే దైవ ప్రేమ, సోదర ప్రేమ, ఈ రెండు కూడా మనలో లిఖితం కావాలి అంటే, నిక్షిప్తం కావాలి అంటే, క్రీస్తు ప్రభు యొక్క దాసోహం మనము కావాలి అంటే, ప్రియ సహోదరి సహోదరులారా, తండ్రి నీ చిత్తము నెరవేరునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, యూదా మతంలో యూదా మతములో ఒక వాక్యం ఉంది, ఇన్షల్లా. ఇన్షల్లా అంటే దేవుని చిత్తానుకూలంగా జరుగునుగాక, దేవుని చిత్తానుకూలముగా జరుగునుగాక. వాక్యానికి ముందు వాక్యానికి చివర వారు చెప్పే వాక్యం ఏంటంటే ఇన్షల్లా అంటే దేవుని చిత్తానుకూలముగా నెరవేరునుగాక. ఏదైనా ఒక మంచి జరిగింది అనుకోండి, మనకి వెంటనే ఏమంటారంటే ఇది దైవ చిత్తం, ఇది దైవ చిత్తం అంటే ప్రియ సహోదరి సహోదరులారా, మనకు చెడు జరగాలని లేదా దుఃఖము రావాలని కాదు. మనము దేవుని అమితముగా నమ్మితే దేవుడు ఏం చేస్తాడు? ఈ సాతానుని మన నుండి దూరంగా ఉంచుతాడు. సాతానుడు కూడా యేసునామం చెప్పినప్పుడు ఏమవుతుంది? మన నుండి దూరంగా వెడలిపోతుంది. అప్పుడు సాతాను దూరంగా వెడలినప్పుడు మనలో పవిత్రత, ప్రశాంతత, సంతోషము, ఆనందము అనేవి నిండుగా వస్తాయి. ఎవరి నామాన్ని స్మరించినప్పుడు? యేసునామాన్ని స్మరించినప్పుడు. అందుకే ఈనాడు ఈ దివ్య పూజా బలిలో క్రీస్తు ప్రభు అంటూ ఉన్నాడు, నన్ను అనుసరింపకోరువాడు తన సమస్తమును విడనాడవలెను, తన సమస్తమును విడనాడవలెను. యేసు ప్రభువు తండ్రిని అనుసరించడానికి సమస్తాన్ని, తనలో ఉన్నటువంటి అహంకారాన్ని విడనాడాడు. తనలో ఉన్నటువంటి నజరేయుడగు యేసు అన్నటువంటి వ్యక్తిని విడనాడి తండ్రి నీ చిత్తమే నెరవేరునుగాక అని ప్రభువు యొక్క నామాన్ని గెత్సేమని తోటలో కన్నీటిని రక్త కారుతూ ఉండగా, అయ్యా నీవు చూపిస్తున్నటువంటి ఈ గుడ్ ఫ్రైడే, ఈ శ్రమల శుక్రవారపు శ్రమలు నా జీవితంలో నేను ఊహించుకుంటేనే భరించలేకపోతున్నాను, అయినా కానీ నా చిత్తము కాదు నీ చిత్తం నెరవేరునుగాక అని ప్రభువు ప్రార్థించినప్పుడు యేసు ప్రభువుకు ఆ బాధలు భరించటానికి ఆ శక్తిని కూడా తండ్రి దేవుడే ప్రసాదించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఉన్నటువంటి మానసిక సమస్యలు, ఆర్థిక సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, అనారోగ్య సమస్యలు, వీటన్నిటినీ కూడా యేసు ప్రభు నామములో అన్నీ కూడా ప్రభువు దిగ్విజయముగా సాతానుని మన నుండి దూరంగా ఉంచుతూ ఆశీర్వాద ఫలాలను మనకిస్తూ ఉన్నారు. యేసు ప్రభు వలె మనము కూడా తండ్రిని నిండుగా ప్రేమించే భాగ్యాన్ని ఈ పూజా బలిలో మనమందరము కూడా యేసు ప్రభు నామములో స్వస్థత పొందే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థించుకుందాం. రెండవదిగా రేపటి రోజున సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు మన కథోలిక విశ్వాసములో ప్రత్యేకత ఏంటి? మరియ తల్లి పుట్టినరోజు. మరియ తల్లి పుట్టినరోజు. మన కథోలిక విశ్వాసములో మూడు పుట్టినరోజులు మాత్రమే కొనియాడతాము. మొదటిది యేసు ప్రభు యొక్క పుట్టినరోజు ఎన్నో తారీఖు? డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు. సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖు మరియ తల్లి పుట్టినరోజు. జూన్ ఇరవై నాలుగవ తారీఖు బప్తిస్మ యోహాను గారి పుట్టినరోజు. ఈ ముగ్గురు యొక్క భూలోక పుట్టినరోజుని మనము శ్రీసభలో కొనియాడుతూ పునీతులందరి పరలోకపు పుట్టినరోజును, చనిపోయిన రోజును మనం స్మరిస్తాం. అపోస్తులు కానీ లేదా ఇతర పునీతులు చనిపోయినటువంటి రోజును పరలోకపు పుట్టినరోజుగాను, యేసు ప్రభువు, మరియ తల్లి, బప్తిస్మ యోహాను గారి యొక్క పుట్టి భూలోక పుట్టినరోజులను స్మరిస్తున్నాం. రేపటి రోజున మన భారతదేశంలో వెలాంకనీలో వెలాంకనీ మాతగా దర్శనమిచ్చినటువంటి ఆరోగ్యమాత పండుగను మన యావత్ భారతదేశమంతా కూడా ఆరోగ్యమాతగా కొనియాడుతూ ఉంది. కావున ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పూజా బలిలో మన దేవాలయం పేరు Mariyamatha Devalayam. Mariyamatha ఆరోగ్యమాతగా, వెలాంకనీ మాతగా మీ అందరి జీవితాలలో తన కుమారుని యొక్క చిత్తాన్ని తెలుసుకొని జీవించే భాగ్యాన్ని ప్రసాదించమని, కానాపల్లి విందులో ఏ విధంగానైతే మరియ తల్లి ఆ కుటుంబం కోసం ప్రార్థించిందో అదే విధముగా మీ అందరి యొక్క అనారోగ్యాలను, మీలో ఉన్నటువంటి సకల అవసరాలు గుర్తించి మరియ తల్లి యేసు ప్రభు సన్నిధిలో ఆరోగ్యమాతగా మీ అందరిని దీవించాలని ఈ పూజాబలిలో ప్రార్థించుదాం. విశ్వాసంగ్రహము.
పరలోకమును భూలోకమును సృష్టించిన సర్వశక్తి గల పితైన సర్వేశ్వరుని విశ్వసిస్తున్నాను. అతని యొక్క యేసుతును మన యొక్క నాథుడైన యేసుక్రీస్తున్నాను. ఇతడు పవిత్రాత్మల కన్యగర్భముండి పుట్టెను.
పోన్సు పిలాతుని అధికారమునకు లోనై పాటుపడి సిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడిన
పాతాళం దిగి మూడో నాడు చనిపోయిన వారి నుండి లేచెను.
పరలోకమునకెక్కి సర్వశక్తి గల పితయైన
సర్వేశ్వరుని కుడి పక్కన కూర్చున్నారు.
అక్కడ నుండి జీవించు
వాళ్ళకును చనిపోయిన వాళ్ళకును తీర్పు చెప్పుకొచ్చును.
పవిత్రాత్మ విశ్వసించున్నాను. పరిశుద్ధ కథోలిక సభను పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించున్నాను. మన్నింపును విశ్వసించున్నాను. శరీరం యొక్క ఉత్థానమును విశ్వసించున్నాను. నిత్య జీవమును విశ్వసించు.